వస్తారు అతిథులు అందరూ కూడా.
Personality with all enduring capabilities to deal with any type of situation. Welcome, sir. గురుగారు మీరు కూర్చోండి. ఏ సార్? అచ్చా, దంప సమేతంగా వచ్చారు. అమ్మా మీ పేరు? ధనలక్ష్మి గారు కూడా వచ్చారు. అందుకే గోపాలకృష్ణ గారు కొంచెం కంట్రోల్లో ఉన్నారు. ధనలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, సకల భోగ సౌభాగ్యలక్ష్మి అన్నాడు. మరి ఏఎస్ఐ గారు హ్యాపీగా సన్మాన పర్వం కొనసాగుతోంది. రూపా సాక్షిగా దయామణి నేతృత్వంలో. ఒక్కసారి మీరు చెప్పండి వీరికి జయహో. Thank you. Next Shri Kandula Narahari గారు. Welcome Narahari గారు. Thanks అమ్మా. గోపాలకృష్ణ గారికి, ధనలక్ష్మి గారికి ధన్యవాదాలు. ప్రసన్న మాలిక సభాముఖంగా అందిస్తూ I welcome Kandula Narahari గారు.
ఏదో రికమెండెడ్ క్యాండిడేట్స్ వీళ్ళు తీసుకుపోతూ ఉండారనుకుంటారు. అట్లా కాదు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ గొప్ప మేధావులు. ఒక్కొక్క ఫీల్డ్లో ఒక్కొక్కరు, ఒకరు పాటల్లో గొప్పవాళ్ళైతే ఇంకొకరు కవితల్లో గొప్పవాళ్ళు, ఇంకొకరు సమాజ సేవలో గొప్పవాళ్ళు. ఒక సీనియర్ యాక్టర్ వచ్చారు. ఆవిడ యాక్టరే కాకుండా చక్కగా మౌనంగా ఎదగమని మొక్క ఒకటి చెప్పిందని చక్కగా పాట పాడితే ఈ యొక్క కళాకారులు ఇద్దరూ వాళ్ళు చక్కగా డ్యాన్స్ వేసి వాళ్ళ యొక్క ప్రతిభ ప్రకటించినారు. ఇటువంటి స్థలంలో ఇంకొక అమ్మాయి చక్కగా అమ్మ గురించి పాట పాడింది. నేను చెప్పాను అమ్మాయికి, మా అమ్మ జ్ఞాపకం వచ్చేట్టుగా చేసావు తల్లి నువ్వు అనేసి చెప్పాను నేను. అమ్మ గురించి పాట అది జీవితంలో మనము ఆ అమ్మ స్థానం ఎవరికి ఇవ్వలేనటువంటిది. ఇక నా సొంత విషయాలకు వచ్చానంటే, నేను స్టేట్ రిసోర్స్ పర్సన్గా, స్కూల్లో హెడ్ మాస్టర్గా ఫర్ నేమ్ సేకు స్కూల్స్కు 2 స్టేట్స్లో Andhra and Andhra Pradesh and Telangana states కంబైన్డ్గా ఉన్నప్పుడు స్కూల్స్కు మానిటరింగ్కి వెళ్తూ ఉంటుంది. ప్లస్ డిస్ట్రిక్ట్ ఎంఈఓలకు, డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్స్కు, high school head master training ఇస్తూ ఉంటుంది. తర్వాత రిటైర్డ్ అయిన తర్వాత సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడుగా, ఆంధ్ర రాష్ట్ర ఉపాధ్యక్షుడుగా, జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా సీనియర్ సిటిజన్ కాన్ఫెడరేషన్లో వైస్ చైర్మన్గా ఉంటున్నాను నేను. నాకు ఈవిడ ఇచ్చేటువంటి, సరోజమ్మ గారు ఇచ్చేటువంటి ఈ యొక్క అవార్డు ఉత్తమ సీనియర్ సిటిజన్స్ చేసిన సేవలకు, విద్యారంగంలో రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో నాకు వచ్చినటువంటి అవార్డులకు, సీనియర్ సిటిజన్స్ దీంట్లో కూడా నాకు స్టేట్ తరఫున జాతీయ స్థాయిలో కూడా అవార్డులు వచ్చినాయి. వాటిని గుర్తింపుగా ఆవిడ ఇంతకుముందు తిరుపతిలో కూడా నాకు అబ్దుల్ కలాం లైఫ్ అచీవ్మెంట్ అవార్డు ఇచ్చినారు. ఇప్పుడు NTR legend award, Nandi award అనేటువంటిది చాలా ప్రతిష్టాకరమైనటువంటిది. మా ఫ్రెండ్స్కి చెప్తే నంది అవార్డు అంటే ఏం, మీరు ఏ దీంట్లో యాక్ట్ చేసినారు మీరు నంది అవార్డు వచ్చేదానికి అని అడిగారు వాళ్ళు. నంది అవార్డు అంటే యాక్షన్స్ అవి ఇవి సినిమాల్లో చేసేది కాదు. ఆ మేడము ఒక్కొక్కరికి డిఫరెంట్ రంగాల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతిలో డ్యాన్స్, స్పోర్ట్స్, గేమ్స్, పాటలు అన్ని రంగాల్లో ఉండేటువంటి గొప్ప వాళ్ళకి అందరినీ సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి అవార్డులు ఇస్తుంది. ఈ అబ్బాయి అరుణ్ కుమారు, మా మిస్సెస్ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినారు. ఫస్ట్ తనే అతనికి 500 ఇచ్చి ఉత్సాహపరిచినారు. అందరూ మళ్ళీ ప్రతి ఒక్కరూ అతనికి సహాయం చేశారు. ఇటువంటి వాళ్ళకి సహాయం చేస్తే పైన దేవతలు ఉండారు, వాళ్ళందరూ ఆశీర్వదిస్తారు, బాగుండాలి మీరందరూ అనేసి. వీళ్ళందరూ బాగుంటేనే మనం బాగుండేది. ఇక కాలాభావం కాబట్టి ఇంకా మాట్లాడే వాళ్ళు ఉండారు. నా ప్రసంగాన్ని తగ్గిస్తాను. మీరందరూ ఓపికగా వినిన దానికి తల వంచి మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను. Thank you very much sir. Anchor గారు, మీరు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన దానికి. మీ స్కిల్ఫుల్ మీ ముందర మేము.